Siddipet జిల్లా జగదేవపూర్ మండలంలో నీలం మధు ముదిరాజ్ కి ప్రజలు ఘన స్వాగతం పలికారు. నీలం మధు ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి రోడ్ షో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి మాట్లాడుతూ నీలం మధు ముదిరాజ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం నీలం మధు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చేయని రుణమాఫీని మేము చేసి చూపిస్తామని, అలాగే తాను ఒక పేదింటి బిడ్డనని, తన దగ్గర కోటాను కోట్ల డబ్బు లేదని, కష్టసుఖం తెలిసిన వాడినని, ప్రజల మధ్యలో నుంచి వచ్చిన వాడనని నీలం మధు అన్నారు. తను గెలిస్తే ఎంపీ కోటలో పది శాతం మహిళా ఓటర్లకు ఇస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, ఎలక్షన్ రెడ్డి, నరేందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, రాగుల రాజు, హేమ సురేష్, మండల కమిటీ అధ్యక్షులు, గ్రామ కమిటీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రచారంలో భాగంగా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ జగదేవపూర్ మండల్ ఈ ప్రాంతంలో ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేసిన ఈ మండల కాంగ్రెస్ పార్ట్ రవీందర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీకి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక ఎమ్మెల్యే ఫామ్ హౌస్లో వండుకుండు పని చేసే ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే నరసింహారెడ్డి అన్న ఉన్నాడు. మా నరసింహ నరసన్నారెడ్డి తూంకుంట నరసింహారెడ్డి అన్న గారికి, అదేవిధంగా లక్ష్మారెడ్డి అన్న గారికి, ఎలక్షన్ రెడ్డి అన్న గారికి, మా కోఆర్డినేటర్ సురేందర్ అన్న గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులకు, అదేవిధంగా డిసిసి అధ్యక్షులకు, S C cell, B C cell, minority cell, అదేవిధంగా యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, అన్ని విభాగాలకు కార్యకర్తలకు, కాంగ్రెస్ ఫ్యామిలీ మెంబర్లకు అందరు కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు అక్కలారా చెల్లెలారా ఒక్కసారి గమనించండి, ఈ గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ఆడబిడ్డ గత నలభై ఏళ్ల కింద ఒకసారి ప్రధానమంత్రి అయిన బిడ్డ ఇందిరాగాంధీ గారు. ఆ ఇందిరాగాంధీ గారి గడ్డ నుంచి ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక బహుజన బిడ్డకు అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఒకసారి ఆలోచన చేయండి, నీలం మధు అనేట ఆయన వాళ్ళ లేక కరోడుపతిలో పుట్టలే, పేదల్లో ఇంట్లో పుట్టిన, మీ మధ్యలో పుట్టిన, మీ మధ్యలోకించి కష్టాలకించి వచ్చి అంచెలంచెలుగా ఒక వార్డు నెంబర్ నుంచి, ఉప సర్పంచ్ నుంచి, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీగా, మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈరోజు ఎంపీకి పోతున్నా, పంచాయత్ టు పార్లమెంట్ దాకా పోతున్నా. అంటే గ్రౌండ్ టు ఎర్త్ తెలుసు, కష్టాలన్నీ తెలిసే వ్యక్తిగా ఉంటా కాబట్టి నన్ను కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న దీవించి రేవంత్ అన్న సైనికుడిలాగా పంపించండి మీ దగ్గరికి. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, ప్రజా ప్రభుత్వం ఉంది, ప్రజా పాలన నడుస్తుంది. ఆరు గ్యారెంటీలు ఆ రోజైతే ఎట్లయితే మేనిఫెస్టోలో పెట్టినామో, మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా ఈ వంద రోజులనే ఐదు గ్యారెంటీలు నెరవేరుస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఉందని చెప్తున్నా. ఎందుకంటే అక్కలారా చెల్లెలారా ఒక్కసారి ఆర్టీసీ బస్సు ఎక్కిన ఎక్కిన వాళ్ళందరి చేతులు ఎప్పుడు అక్క ఒక్కరన్నా బస్ టికెట్ కడుతురా? జీరో ప్రయాణం చేస్తున్నావా లేదా? మనం యాదగిరిగుట్ట పక్కకున్న యాదగిరిగుట్ట పోతే బస్ టికెట్ తీసుకుంటున్నామా? మన అమ్మగారి ఇంటికి పోతే తీసుకుంటురా? మన బిడ్డ కాలేజీకి పోతే బస్ బస్ పాస్ కడుతున్నామా? ఉచిత బస్ ఇస్తుందా లేదా మన ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది కదా. అదేవిధంగా రెండు వందల యూనిట్లు current bill, zero bill current bill కట్టే నాయకులారా లేకుండా ఎవరు? మరి నెలకు ఎనిమిది వందల రూపాయలు రెండు వందల యూనిట్లకు కరెంటు బిల్లు కడుతుందా లేదా మన ప్రభుత్వం? ఒక్కసారి ప్రజల పక్షాన ఉండే ప్రభుత్వం రేవంత్ అన్న ఆలోచన చేయండి. మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఒకసారి మైనార్టీలు ఆలోచన చేయండి. గతంలో భూములు ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే లావణ పటేల్ అసైన్మెంట్ భూములు ఇచ్చింది ఏదైనా పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ప్రభుత్వం అనే తెలుసా లేదా? ఒక్కసారి కనుక్కోండి అన్న. యువత తమ్ముళ్ళు మీరు ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ తాతలు మీ పెద్ద మనుషులు ఉంటే మనకి ఈ భూమి అసైన్మెంట్ భూమి ఎవరు ఇచ్చిందని అడగండి ఒకసారి. ఇందిరమ్మ ఇచ్చిందని చెప్తారు పెద్ద మనుషులు, ఇందిరాగాంధీ గారు ఇచ్చిందని చెప్తారు. ఒకసారి చూడండి, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వందే ఉంది. కానీ ఈ నాయకులు ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ కట్టించారు అమ్మా? ఇక్కడ కట్టించారా? ఈ పదేళ్లలో రెండు ప్రభుత్వాలు ఉన్నాయి కదమ్మా, ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చిరా అమ్మ? మనకు రేషన్ కార్డు ఉన్నదని అడిగిరా ఈ పదేళ్లలో? ఒక్కసారి ఆలోచన చేయాలి, ఒక్కసారి ఆలోచన చేయండి. మన ప్రభుత్వం ఏర్పడి నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల్లో రేవంత్ అన్న రేవంత్ అన్న ఎక్కిన ప్రభుత్వం ఎక్కిన తర్వాత గ్రామ సభ పెట్టించి ప్రతి మున్సిపాలిటీలో గ్రామాలలో గ్రామ సభ పెట్టించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో అప్లికేషన్ చేసుకోమన్నాం. ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళని ఇందిరమ్మ ఇల్లు హౌస్ అప్లికేషన్ చేసుకోమన్నాం. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ, ఎందుకంటే ఎందుకంటే గతంలో కూడా దీపం పథకం కింద దీపం పథకం కింద మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదే. ఈ రోజు మోడీ గారు ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు, పన్నెండు వందల రూపాయల సిలిండర్ అయింది. పన్నెండు వందలు అయిందా లేదా? మరి ఆ పన్నెండు వందలకు మనం సిలిండర్ తీసుకుంటే ఐదు వందల రూపాయల సబ్సిడీ మనం కాంగ్రెస్ ప్రభుత్వం వేస్తున్నామా లేదా? మన తెలంగాణలో గ్యాస్ సిలిండర్ తీసుకున్న వాళ్ళకు అకౌంట్లకు ఐదు వందలు వేస్తున్నాం. ఈ రోజు చెప్తుండ్రు మోడీ గారు చెప్తారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు నిరుద్యోగులకు. ఎంతమందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారు అన్న? కేంద్ర ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు ఎన్ని ఎన్ని వచ్చినాయి అన్న? ఒక సంవత్సరానికి రెండు కోట్లు అంటే ఈ పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఇచ్చినారా? ఉద్యోగాలు వచ్చినాయా? ఒక్కసారి ఆలోచన చేయండి. మొన్న తూగ్గుడలో తూగ్గుడలో రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, మేము ప్రభుత్వం ఇండియా కూటమి ప్రభుత్వం వస్తుంది, ఇక్కడ ఎట్లయితే రేవంత్ అన్న నాలుగు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎట్లా ఇస్తామో రేపు దేశంలో కూడా ముప్పై లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాము అంటున్నాం, ప్రభుత్వం రాగానే అని చెప్తున్నాం.
ఇంకొక మాట కూడా గుర్తుంచుకోండి, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గతంలో ముఖ్యమంత్రి, అప్పుడు కలవడు ఇప్పుడు కలవడు, ఎప్పుడు ప్రాబ్లంలో ఉంటాడు. మన ప్రజల కష్టాలు తెలిసిన వాళ్ళం, ప్రజల మధ్యలోకి వచ్చిన వాళ్ళం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కావాలంటే, మనందరికీ ఇందిరమ్మ ఇల్లు కావాలంటే మీకు ఒక ప్రోటోకాల్ ఉన్న వ్యక్తి కావాలి. నేను ఎంపీగా గెలిచిన తర్వాత కేంద్రం నుంచి వచ్చే నిధులు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే మన నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో గ్రామ సభలు పెట్టుకొని ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకు, నిరుపేదలు అందరికీ కూడా ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. మీరు ఇల్లు కట్టుకునేటోళ్ళకు ఇల్లు కట్టుకునేటోళ్ళకు ఇళ్ల జాగాల నుండి ఇల్లు కట్టుకునేటోళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నా. ఒకసారి ఆలోచన చేయండి అక్క, చేతి గుర్తు కోటేసి గెలిపేయండి. అట్లనే యువత యువత ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే నేను కూడా ఆ కుటుంబాలలో పుట్టొచ్చిన. మా చిన్నమ్మ చెప్తుంది, మాకు మా తమ్ముడు డిగ్రీ చదువుకుండు, ఇంజనీరింగ్ చేసిండు ఒకడు, జాబులు లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు రాలేవు, కానీ ప్రైవేట్ ఉద్యోగాలన్నీ వస్తాయంటే అక్కడ ఉన్న స్థానిక నాయకులు పట్టించుకునేటోళ్ళు లేకుండే. నేను చెప్తున్నా తమ్ముళ్ళు, నేను ఎంపీ గెలిచినాక ప్రతి సెగ్మెంట్ లో వారానికి ఒక రోజు ఉండి మీ సమస్యలు పరిష్కరించి ఇక్కడున్న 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 యూత్ చదువుకున్న పిల్లలకు అందరికీ చెప్తున్నా, ఇంజనీరింగ్ డిగ్రీలు అన్ని చదువుకున్న ఉద్యోగాలు రాని వాళ్ళకు చెప్తున్నా, ఇక ఈ ప్రాంతంలో ఉన్న ఇండస్ట్రీలతో మాట్లాడి ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా పెట్టించి మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీ కష్టాలు తెలిసిన బిడ్డ. ఇప్పుడు వెంకటరామరెడ్డి గురించి మీ ప్రాంతం మొత్తం తెలిసి, గజ్వేల్లో మన పక్కనే కొండపోచమ్మ సాగర్ ఉంది, పక్కనే మల్లన్న సాగర్ తీసుకురు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఆ రైతుల కన్నీళ్లు చూడండి. గతంలో పేపర్లు తిరగరాయండి, నష్టపరిహారం అడిగితే నీకు దిక్కున్న చోట చెప్పుకోమంటారు. వాళ్ళ భూములలోనేమో కాలువలు పోవు, ప్రాజెక్టులు రావు, కానీ పేదల భూములల్లో వాళ్ళకు ఎకరనో అర్ధ ఎకరనో ఉంటే వాళ్ళ భూములు గుంజుకొని నాలుగు కోట్లకు ఐదు కోట్లకు పోయే భూములు పది లక్షలు గవర్నమెంట్ తోటి గవర్నమెంట్ తోటి ఇప్పించి వాళ్ళ భూములను కాపాడుకొని పేదల భూములన్నీ పంచుకొని దుర్మార్గునికి టికెట్ ఇచ్చిరమ్మా. ఈరోజు వెంకటరామరెడ్డి అనే గురించి మీకు తెలుసా? చూసిరామ్మా, లక్షల కోట్లుంటాయి. ఏ రోజైనా కలవగలుగుతారా మీరు వెంకటరామరెడ్డిని? ఇప్పుడు ఎమ్మెల్సీ ఉండు కదా, ఎన్నిసార్లు వచ్చింది మన ప్రాంతానికి? ఎప్పుడైనా వచ్చిండా ఎప్పుడన్నా? ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఇప్పుడు ఏమంటారు తెలుసా? ఆయన అంటే ఎంపీ గెలిపిస్తే వంద కోట్లు పెట్టి పేద విద్యార్థులను చదివిస్తాడంట. మనకి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, నీ వల్ల నష్టపోయిన రైతులు ఉన్నారు కదా, గా రైతులకు నీ ఎమ్మెల్సీ జీతం వస్తుండే కదా, నెలకు రెండున్నర మూడు లక్షలు వస్తుండే కదా, ఇక లక్షల జీతం అంటే మరి పేద రైతులకు ఒక్కరోజన్నా పోయి ఇచ్చినావా? గీండే ఉంది ఆర్ఎండ్ఎన్ కాలనీ, అదేవిధంగా తుంకి బొల్లారం ఉంది, ఆడికి పోయి ఒక్కసారి చూడు, వాళ్ళ ఘోష చూడు. రైతులు భూములు పోయిన వాళ్ళకు ఆడికి ప్రాజెక్ట్ కింద ఇండ్లు కట్టించిన, రేకుల డబ్బాలు కట్టించిన, వర్షం వస్తే నీళ్ళలో మునిగిపోతున్న ఇండ్లు, ఎండాకాలంలో ఎండలో ఉండలేక కిరాయి ఇళ్ళలో కిరాయికుంటుర్రు. గల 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 కన్నీళ్లు తెలుస్తలేదు ఆ వెంకటరామరెడ్డి. ఈరోజు చెప్తున్నాం, మా ప్రభుత్వం ఉంది, మా ప్రభుత్వం మీకు చెప్తున్నాము, మీకు అండగా, రైతులకు అండగా ఉంటాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించే, ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా రేపు కాబోయే సర్పంచులు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, ఎంపీపీలు అన్ని నాయకులతో కలుపుకొని మీ అందరినీ ఒకసారి తీసుకొచ్చి మన